హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. మొన్న నేను కూరలు మా బావగారు అబ్బాయి ఇచ్చాడని చెప్పాను కదా కూరగాయలు, అందుకనే అందరూ ఇది చూపించుకోవచ్చు కదా ఆ గార్డెన్ అన్నారు. కూరగాయల మొక్కలన్నీ చూపించండి అంటే సరే అని వచ్చానండి, తీద్దామని వీడియో తీస్తాకు వచ్చాను. చూడండి ఎంత బాగుందో, అసలు చెట్ల నిండా వంకాయలేనండి. రోజు కోస్తానే ఉంటారంటే మళ్ళీ వస్తూనే ఉంటాయి. ఇవేమో క్యాలీఫ్లవర్ అంట. అతనే అండి వాసు అంటే, తనే బాగా ఇంట్రెస్ట్ అంట, బాగా చేస్తాడు. ఎన్ని మొక్కలు పెట్టి పెంచుతాడు, అందరికీ చక్కగా ఊరికైనా ఇస్తూ ఉంటాడు అనమాట, టేస్ట్ చూడండి అని. మా అందరికీ తనే ఇస్తాడు ఎక్కువ. అది ఎన్ని కోసినా తరగట్లేదంట కాయలు, వంకాయలు మాత్రం అంత బాగా కాస్తున్నాయి. ఆకుకూరలు అయితే బాగా వచ్చినాయండి, చాలా బాగున్నాయి. స్టాండర్డ్గా పందిరి కూడా వేసేసాడు. మొన్నటిదాకా పొట్లకాయలు, బీరకాయలు, చిక్కుడుకాయలు అన్నీ బాగా కాసినాయి అంట. ఇంకా అప్పుడు అన్నీ అయిపోయినాయి అంట. ఈ గోంగూర చెట్టు చూసారా, అదే కేజీ వస్తుందంట దాని నుంచి ఆకు, ఒక్క చెట్టు అంత ఎత్తు పెరిగింది అది. పాలకూర అండి, చుక్కకూర, కొత్తిమీర, ఇవన్నీ టమాటా మొక్కలు. టమాటాలు కూడా బాగా కాసినాయండి, ఇప్పుడే కొంచెం అన్నీ తగ్గిపోయినాయి అంటున్నారు. ఆ మళ్ళన్నీ తోటకూర మళ్ళు అనమాట. తోటకూర కూడా అసలు ఎంత బాగుందో, చాలా. అరటి చెట్లు పెట్టాడు చుట్టూతా. నేతి బీరకాయలు ఇంకా కాస్తున్నాయంట. ఇంకా పొట్లకాయలు కూడా అయిపోయినాయిలేండి, ఇంకా తగ్గిపోయినాయి. ఈ ఎరువు వేస్తాడంటండి, ఇది బాగా కుప్పలాగా ఉంది చూడండి, ఇది ఇదేనంట ఎరువు. ఆ ఎరువుకి బాగా అట్ట నేవళంగా వస్తున్నాయి. ఈ నిమ్మ చెట్టు అండి వెనకటి నుంచి వీళ్ళ దొడ్లో ఉంది, కొట్టేశారు, ఇంకేం లేదు, పిల్లకే లేదనుకుంటే మళ్ళీ వచ్చిందంట. వేల వేల కాయలు కాసేదండి, పెద్ద గుబురల్లే ఉండేది.
ఈ మొక్కలన్నీ చూస్తుంటే అసలు కదలాలనిపించట్లే, అంత బాగుంది. ఎక్కడ చూసినా ఇవి ఆకుకూరలు, కూరగాయ మొక్కలు. అవి చూస్తూ ఆనందిస్తూ తిరుగుతున్న తోట అంతా. వాళ్ళ ఇంటి ఆవరణలో ఏంటి పెరట పెరడు అనమాట ఇదంతా. పెరటి తోటలో పెట్టుకున్నాడు. కొత్తిమీర చూసారండి ఎంత బాగా వచ్చిందో, అసలు వాసన కూడా చాలా బాగా వస్తుంది. ఈ మామూలు ఎరువులు వేసి పెంచాడు కదా ఆర్గానిక్, అందువల్ల ఏమో.
వాసు, ఎరువులు ఏమేస్తా? అదేనా? ఆహా.
జీవామృతం.
ఉమ్. అందుకే బాగా ఆ, నేవళంగా ఉన్నాయి. అసలు చాలా బాగా ఉడికిపోతున్నాయి చిటుకు చిటుకు. ఇవాళ పాలకూర పప్పు వేసింది, అసలు ఎంత బాగుందో కూర.
ఇక్కడే ఉన్నారా?
ఈ- ఏంటి వాసు కొత్తగా ఉన్నాయి?
టమాటానే, కివీ టమాటా.
కివి. ఉహుం. ఆ, తీపా పులుపా?
మామూలుగానే ఉంటుంది.
ఆహా, కూరలు వేసుకోవచ్చా? ఓకే.
ఇక్కడ ఉన్నాయి కొన్ని
పండినకాయ కోసి తిని చూడమ్మాయి.
నేను ఎప్పుడు తినలేదు.
ఇదిగో ఇది ఒక మాదిరిగా పండింది.
ఇక్కడ ఉంది చూడు. ఉమ్.
గోంగూర అండి ఎంత ఎంత బాగా వచ్చిందో చూడండి. మొన్న నాకు పంపించాడు, ఇట్లా పొయ్యి మీద వేసానో లేదా ఐదు నిమిషాలు చక్కగా మెత్తగా ఉడికిపోయింది.
పండినకాయ కోసుకోమ్మాయి, అంత లావున ఉంటుంది ఒకటి.
కాయ వెయిట్ ఎక్కువ అనమాట.
పచ్చడి కూడా అంత టేస్ట్గా ఉందన్నమాట.
పొద్దున ఇక్కడ కోసారు, ఉన్నాయి. అదిగో అంతకన్నా ఇంకా పెద్దగా ఉంటుంది.
ఆహా.
కానీ పులుపు రావట్లేదు అన్న, వెనకటి పులుపు రావట్లేదు. టేస్ట్ అసలు టమాటా నీరు ఉండదు.
కొత్తిమీర చుక్కూర.
ఆ.
కివీ టమాటాలంటే అవి కూడా బాగున్నాయి.
ఈ అట్టి మూడు మూడు రకాలు
బిజెలు
కాదు. ఇదేమో ఎర్రగా ఉంటుంది కాయ.
ఆహా, అరటికాయ. ఆ.
ఇది పద్నాలుగు హస్తాలు పదిహేను హస్తాలు ఉంటుంది, మనిషి మైలైనంత ఉంటుంది.
ఆహా.
బెండలే లేదన్న,
అదొక టైపు చక్కెరకేళి టైపులో ఉంటుంది.
బెండలు రాలేదేంటి?
బెండలు సరిగ్గా పైకి రావట్లేదు, బూడి తెగులు వచ్చింది. అన్నిసార్లు కొట్టినా అది అట్లాగే ఉంటుంది.
ఆ. ఆకుకూరలే బాగా వచ్చేసింది కదా, ఏపుగా వచ్చింది.
అది రెండు సార్లు అయిపోయింది అది కొయ్యటం.
ఆహా.
అది అంతే, రెండు సార్లు అయిపోయింది.
రామాఫలం.
ఉంది, దానికి కూడా కాయ ఉంది.
రామాఫలం అది.
ఇదా? ఆ చెట్టు రామాఫలమా? ఓకే.
అది కేజీ పైన అవుతుంది.
ఒక్కొక్క కాయ? ఆహా!
Cancer patient.
రామాఫలం కాదు అది. హలో
ఆ!
కిందలు పడతాయి. పొద్దునే కోసారు రెండు కాయలు.
ఆ!
ఇవాళ మా నేర్పిస్తే పచ్చలే.
ఆహా!
పోయి బయట మొక్కలకు ఒకసారి కోసిన.
బాగా కాస్తుందా?
ఇది కారు కాపు.
ఆహా!
ఇప్పుడు చూడు పోత ఎంత ఉందో, ఎన్ని పిందెలు ఉన్నాయో.
ఆ!
ఇటు వస్తే కనపడతాయి.
రోజు వస్తారా వస్తారా రోజు పలకించేదానికే
అవును, కిందకి కూర్చునేది కదా మెట్ల మీద.
నాకు రోజు మా రోజు వెళ్ళి రోజు పలకరించుకుంటే బాబాయ్.
ఇవేమో క్యారెట్లు పెట్టాలి మళ్ళీ.
ఆహా!
ఇప్పుడు పెట్టేయచ్చు. ఇక
ఈ డబ్బాలు ఎక్కడ తెచ్చారు? నాకు కొనుక్కొచ్చారు.
కొనుక్కొచ్చా, నలభై రూపాయలు పడింది.
పర్లే.
జీవామృతమే అదిగో దాంట్లో ఉందిగా.
అంటే? జీవామృతం అంటే ఏంటి?
ఆవు పేడను పది లీటర్లు ఆవు ఆవు వచ్చా, పది లీటర్లు పది కిలోలు ఆవు పేడ,
ఆ! ఆహా!
రెండు కిలోలు బెల్లం, రెండు కిలోలు శనగపిండి.
ఆహా!
దీన్ని క్లాక్ వైజ్గానే తిప్పాలి, ఇట్లాగే తిప్పాలి.
ఆహా! వీటిని అప్పుడప్పుడు పోస్తా ఉంటావా వాటికి? హుహు. జీవామృతం.
పెద్ద బాబా నేను నల్ల పసుపు వేసాను చూసావా? నల్ల పసుపు పెద్ద బాబా వేసాడు దొడ్లో. అల్లం నేను ఎప్పుడు చూడాలి అల్లం చెట్టు.
ఇదేంటిది అల్లమా? ఆ! ఓహ్! తవ్వు తవ్వుకుంటే వస్తుంది అంతేగా?
ఊరగాయలు.
ఆ!
ఇక ఊరొచ్చింది, ఇక ఊరు ఇంకొంచెం పెరుగుద్ది అంతే.
అది అది. ఆ! హుహు.
ఇదిగో
బ్రుక్లియా దాన్ని అనేది, అదే బ్రొక్కిలీ.
బ్రో బ్రొకలి. బాబాయ్ వాళ్ళు కూడా బాగా పెడతారు మొక్కలు. మీ బావ కూడా అమ్మ దొడ్లో పెడతారు.
అదేం చెట్టు వాసు నీ వెనకాలది?
ఇదే వాటర్ యాపిల్.
Water apple.
Water యాపిలా? ఆహా!
నేరేడులోనే రెండు రంగులు.
ఆ చెట్టు పడేసారు.
ఏది ఏముండాలి?
నేరేడు చెట్టు.
అది ఎప్పుడో పడేసారు. ఎక్కడ అది ఇది కాదు, ఇదేమో అదే ఆ స్వీట్ ఇది ఉంది చూడు, షుగర్ కాయలు అంటారు అది.
రామాఫలం.
ఇది రుద్రాక్ష.
ఆహా!
ఈ నిమ్మ అదేనా స్వీట్ నిమ్మ?
స్వీట్ నిమ్మ అది పోయి తయారైనట్టే అది.
అదే జ్యూస్ కాయలు అంటారు అయ్యేనేమో.
జ్యూస్ కాయ అది.
ఆహా, సొర చెట్టు అది.
కాదు, ఇది సొర, అది బూడిద.
రాను రాను.
మన ఊళ్ళోనే ఉంటాడు. అక్కడ వంద అడుగుల ప్లాట్లో పదిహేను లక్షల కాడికి అమ్మే.
దేని బత్తాయా?
తమలపాకులు కూడా పెట్టారు.
మొత్తానికి తోట తోటంతా బాగుంది.
రేగి చెట్టు ఏంటన్నా ఇది?
అది లావురేగి, ఇంతలా ఉంటుంది
ఆహా.
లావు రేగు అంటారు.
అది. అది వీక్కిపోయి పెట్టుకో.
ఇది
ఏదన్నా తమలపాక
తమలపాకు
ఇవి కొంచెం ముక్కలు
తీసేసుకో, అది ఒకటి పీకేసుకో.
తోటలో
నేను తెస్తాను.
రెండు ఉన్నాయి దాంట్లో. అయినా అసలు నేనే తీసేద్దాం అనుకుంటున్నా, అది విపరీతంగా పెరుగుద్ది.
మాకు కావాలి. రోజునే కషాయం తాగుతాను.
కషాయంలో వేసుకుంటుంది రోజు.
తీసుకెళ్ళు.
మీ బావ కూడా రోజు రేపు అది అలవాటు చేయాలి. వెనకమాల దొడ్లంతా బాగు చేయించి పెట్టించాలి. ఆయనకి ఎక్కడ ఇది?
ఎక్కడ వాళ్ళు ఎందుకు
ఒళ్ళు తగ్గుతుంది పొట్ట.
ఇప్పుడు అతను ఎప్పుడన్నా రాలేదనుకో తగులుకుని నేను పోసి నేను తిరగత్తా.
అదేలే.
ఒక
తైవాన్ జామ లోపల ఉంది,
తైవాన్ జావ జామ. ఇది ఏంటి?
ఇది బర్రె సపోటా అండి.
బరి సపోటా. అమ్మో ఎన్ని మొక్కలు.
అది పాల సపోటా. తీసేస్తాను. ఇది వెనక పట్టిందా
ఇదంతా సోంపంట,
అది కాదు, హైబ్రిడ్
హైబ్రిడ్ దానిమ్మ.
కొత్త ఇది పెట్టారా?
బాగా ఉంటుంది.
ఇది ఎప్పుడు ఇక్కడ ఉండేది కానీ ఒక చెట్టు, ఎప్పుడు ఇక్కడ ఒక చెట్టు ఉండేదిగా.
రెండు ఈ రెండు కర్ణాటక నుంచి తెప్పించి పెట్టినాయి. నేను ఇంట్లో నుంచి వెళ్ళిన తర్వాత పెట్టినాయి.
అదే ఎప్పుడు ఎప్పటి నుంచో ఉంటాయి.
ఇది కూడా అదే.
ఇంతేనండి ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.